రాబోయే లోక్సభ ఎన్నికల దృష్ట్యా కొత్తగూడెం జిల్లా ప్రోహిబిషన్ & ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఇంటర్ స్టేట్ బోర్డర్ కోఆర్డినేషన్ సమావేశం జిల్లా ఎక్సైజ్ అధికారి జానయ్య అధ్యక్షతన జరిగింది. సమావేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఎక్సైజ్ అధికారుల సహకారంతో తెలంగాణలోకి మద్యం, నాటుసారాయి, గంజాయి లాంటి మత్తు పదార్థాలు దిగుమతి కాకుండా చర్యలు తీసుకోవడానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. తాత్కాలిక బోర్డర్ చెక్ పోస్టుల ఏర్పాటుతో పాటు ఇప్పటికే ఉన్న చెక్ పోస్టులను బలోపేతం చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు భద్రాచలంలో ఛత్తీస్గఢ్ ఎక్సైజ్ అధికారులతో మరియు ఆంధ్రప్రదేశ్కు చెందిన అల్లూరి డిస్టిక్ మరియు ఏలూరు డిస్టిక్ ఎక్సైజ్ అధికారులు వాళ్ళ సిబ్బందితో ఈ inter state border meeting conduct చేయడం జరిగింది. ఈ మీటింగ్లో రాబోయే ఎలక్షన్లలో ఇరు రాష్ట్రాల మధ్య శాఖల మధ్య పరస్పర సహకారం ఉండాలని చర్చించడం జరిగింది. ఈ రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాలకు కానీ, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి కానీ అక్రమంగా మద్యం రవాణా కానీ, నాటుసారా రవాణా కానీ, గంజాయి రవాణా కానీ ఇలాంటి విషయాల్లో ఈ మూడు రాష్ట్రాల అధికారులు ఉమ్మడిగా ఒక సమన్వయంతో పనిచేసి అలాంటిది అరికట్టాలని గట్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ బోర్డర్లో మా వైపు ప్రభుత్వంతో నడపబడేటువంటి మద్యం దుకాణాలు కానివ్వండి, అలాగే తెలంగాణలో నడపబడే ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తులచే నడపబడినటువంటి మద్యం దుకాణాలు, దీంట్లో ఎటువంటి అక్రమాలు జరగకుండా, వైలేషన్స్ డీవియేట్ కాకుండా, ఈ నిబంధనలు అనేవి డీవియేట్ కాకుండా అమలుపరిచే విధంగాను, అలాగే బోర్డర్లో 5 కిలోమీటర్ల రేడియేషన్లో మనకి ఎటువంటి ఈ ఇల్లీగల్గా షాప్స్ పెట్టడం కానీ, అలాగే బెల్ట్ షాప్స్ పెట్టడం కానీ, అలాగే అటువైపు ఉన్నటువంటి గ్రామాల్లో కానీ ఇటువైపు ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నట్టు కానీ సారా కాసేటువంటి గ్రామాలు కొన్ని గుర్తించడం జరిగింది. దాన్ని అరికట్టడంలో జాయింట్ రైడ్స్ తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎక్సైజ్ పోలీస్ అధికారులు సమన్వయంతో జాయింట్ రైడ్స్ చేయాలనేది కూడా ఒక కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది.
हमारे छत्तीसगढ़ से बीजापुर डिस्ट्रिक्ट से अधिकारी आए हुए हैं, तो हमने चर्चा किया कि आगामी लोकसभा को ध्यान में रखते हुए जो भी इलीगल लीकर आ रहे हैं, ऐसे मार्गों को चिन्हांकित करते हुए ज़्यादा से ज़्यादा कार्रवाई करने के लिए, जॉइंट रेड करने के लिए चर्चा हुई है।
డీసీఎం నేను పక్క పక్కన కూర్చున్నాం. 50
इसमें हमारा डब्बा पेंटा हो गया, पामेड़ एरिया हो गया, गोलापल्ली हो गया, जो हमारे छत्तीसगढ़ के एरिया में आते हैं, वहाँ पर आईडी लीकर ज़्यादा मात्रा में बनते हैं, तो ऐसे क्षेत्रों में मिल करके ज्वाइंट रेड करने के बात पे चर्चा हुई है। साथ ही साथ जो भी प्रलोभन के क्षेत्र में आते हैं, लीकर भी एक प्रलोभन के क्षेत्र में आता है।